దీన్ని హల్వా లాగా సర్వ్ చేసేయచ్చు, లేదా ముక్కలుగా కూడా కోసుకోవచ్చు. దీంట్లో నెయ్యి వేస్తాం కదా, ఇదేమి శుద్ధలాగా అతుక్కోదు చేతికి. చక్క ముక్కలుగా కూడా కోసుకోవచ్చు. కొంచెం మందంగా ఉన్న ముక్కలు కోసుకుంటే సరిపోతుంది.
అందరూ ఎలా ఉన్నారమ్మా? మేము బాగున్నాము. ఈరోజు నేను రాగితోప చేసి చూపిస్తాను, మా అమ్మ చేసేది. అది పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఎంతో ఆరోగ్యకరమైంది, బలమైంది కూడాను. అది ఇప్పుడు చేసి చూపిస్తానమ్మా. దీనికోసం ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు బెల్లం, పావు కప్పు నెయ్యి, మూడు కప్పులు నీళ్లు. దీనికి పెద్ద హంగామా ఏం చేయవసరం లేదు, ఇంట్లో ఉన్నట్లతో దీన్ని తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. రాగి పిండిలో నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇది రాగి పిండి. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీనికి లెక్కే ఉండదు, మూడు గ్లాసుల్లో ఎన్ని పడితే అన్ని కలుపుకోవచ్చు. ఇలా పలచగా కలుపుకోవాలి. బెల్లం ఒక కప్పు. పిండి కలుపుకోగా మూడు కప్పుల్లో నీళ్ళలో మిగిలిన నీళ్లు బెల్లంలో పోసుకుందాం. పొయ్యి మీద పెట్టుకుందాం. బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. దీనిలో కొంచెం గసిలాగా ఉండొచ్చు, ఇప్పుడు అయితే ఉండలేదు కానమ్మా, వెనకైతే చెత్తలాగా వచ్చేది, సున్నం వచ్చేది, పెనానికుండా పెంకు లాంటివి కూడా వచ్చేది. అందుకని తప్పనిసరిగా వడపోసుకునేవారు. ఇప్పుడైతే శుభ్రంగానే ఉంటుంది, ఏముంటలేదు. అయినా సరే మనం వడపోసుకుందాం. నీళ్లు పోసి గసుందేమో తెలిపి పారపోసుకుందాం. ఎక్కువ మరగ అవసరం లేదమ్మా. వడపోసిన తర్వాత ఇలా మరుగు రాగానే మనం కలిపిన పిండి ఒకసారి కలిగించుకుని పోసుకోవాలి. ఇది తొందరగా అయిపోతుందమ్మా. పిల్లలు కావాలన్నప్పుడు చిటుకుని చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడంటే కొంచెం కొంచెం చేసుకుంటున్నాం కానమ్మా, అమ్మ షేర్ చేస్తే అందరికీ ప్రసాదం లాగా కొంచెం కొంచెం వచ్చేదమ్మా. దగ్గరికి వస్తుంది. దీన్ని ఆపకుండా తిప్పుకోవాలి. సన్న సెగ మీద అడుగు పట్టకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. వెనక పండగ రోజులు వస్తేనే పిండి వంటలు చేసుకునేవాళ్ళం, ఇలాంటి ఎప్పుడప్పుడు చేస్తూ ఉండేవాళ్ళం. ఇలా దగ్గరికి వచ్చినాక నెయ్యి వేసుకోవాలి.
అడుగు పట్టకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. గిన్నెకి అంటుకోకుండా ఇలా ముద్దలాగా వస్తుంది. మా నాయనమ్మ కాలంలో అయితే పప్పు నూనె పట్టించి పప్పు నూనె వేసి ఇలా చేసేవారు, ఈ ఈ వంట చేసేవారు. మా అమ్మ మా అమ్మ టైంలో అయితే కనుక పాడి బాగా ఉండేది కాబట్టి మా అమ్మ అచ్చంగా నేతితోనే చేసేది. దీన్ని తీసేసుకోవచ్చు. దీనిలో ఇష్టం ఉన్నవారు యాలుగు పొడి వేసుకోవచ్చు. ఒక స్పూన్ తిన్నా కానీ పిల్లలకి ఎంతో బలం.